నిత్య కళ్యాణం కరుణా కరుణామృణాలయ శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీ కాలహస్తీశ్వర స్వామి నేనమ శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రమందు బ్రహ్మాలయం బ్రహ్మగుడి యందు శ్రీ ప్రతి లాగే దేవిని విశేషంగా కూడా ఇక్కడ వ్రతము ఆచరించడం జరుగుతుంది ఈ శ్రావణ మాసములో పౌర్ణమి ముందుగా వచ్చే శుక్రవారం నాడు ఈ వరలక్ష్మీదేవిని పూజించే ఎడల ఆ వర పూజించిన ఎడల ఆ వరలక్ష్మీదేవి యొక్క ఆశీస్సుల చేత సకల సంపత్తులు కలిగి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి కావున దీర్ఘ సుమంగత్వం కలుగుతుంది కావున స్త్రీలందరూ కూడా ఈ వరలక్ష్మీదేవి వ్రతం రోజున వరలక్ష్మీదేవి యొక్క వ్రతము ఆచరించి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసినదిగా కోరుతున్నది అలాగే శ్రీ జ్ఞాన పశువునామాసం మీద శ్రీ కాళహస్తీశ్వర వారి యొక్క అనుబంధాలయమైన బ్రహ్మాలయం ముందు ముందు బ్రహ్మగుడి ముందు విశేషంగా కూడా సామూహిక వరలక్ష్మి వ్రతము నిర్వహించుతున్నది భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని ప్రార్థించి ఈ పూజ వరలక్ష్మీదేవి యొక్క వ్రతము ఆచరించి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు ఓం నమ శివాయ